బోయింగ్ చేపట్టిన తొలి అంతరిక్ష మానవ సహిత ప్రయోగం అర్ధాంతరంగా ముగిసింది. వ్యోమగాములను తీసుకుని అంతరిక్షంలోకి వెళ్లిన స్టార్ లైనర్ వ్యోమనౌకకు పలు సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. దీంతో వ్యోమగాములను అక్కడే వదిలేసి ఖాళీ క్యాప్సుల్ కిందకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అమెరికా కాలమానం ప్రకారం శుక్రవారం రాత్రి బోయింగ్ స్టార్లైనర్ వ్యోమనౌక భూమిని చేరింది. బోయింగ్ క్రూ ఫ్లైట్ టెస్ట్లో భాగంగా నాసా జూన్లో ప్రయోగాత్మక పరీక్ష చేపట్టింది. 10 రోజుల మిషన్లో భాగంగా భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ జూన్ 5వ తేదీన అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. జూన్ 14వ తేదీన వారిద్దరూ భూమికి తిరుగు పయనం కావాల్సి ఉండగా వ్యోమనౌకలోని థ్రస్టర్లలో లోపాలు తలెత్తడంతో పాటు హీలియం లీకేజీ కారణంగా సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. సమస్యను పరిష్కరించిన బోయింగ్ వ్యోమగాములను తిరిగి భూమికి తీసుకొచ్చేందుకు స్టార్లైనర్ సురక్షితమని ప్రకటించింది. కానీ నాసా అంగీకరించలేదు. దీంతో స్టార్లైనర్ ఖాళీగా భూమికి చేరుకుంది. దీంతో సునీత, విల్మోర్ మరికొంతకాలం అంతరిక్ష కేంద్రంలోనే ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. వారి కోసం స్పేస్ ఎక్స్ వ్యోమనౌకను సిద్ధం చేస్తున్న నాసా స్పేస్ క్రూ 9 మిషన్లో భాగంగా ఇద్దరు వ్యోమగాములతో క్రూ డ్రాగన్ను ఐఎస్ఎస్కు పంపించే అవకాశాలున్నాయి.